Hello friends, welcome to Suji VR Vlog. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాలకోవా అండి. పాలకోవా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సో ఫస్ట్ అయితే మనం ఇక్కడ పాలకోవా అనేది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మనకి 2 ఇంగ్రీడియంట్స్ అయితే దీనికి సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా. సో ఇక్కడ మేము తీసుకొచ్చిన పాలు అనేవి విరిగిపోయినాయి. సో విరిగిపోయిన పాలతో మేము పాలకోవా చేసేసుకుందాం. లేదు అంటే మీరు నార్మల్గా ఉన్న పాలల్లో నిమ్మరసం వేసిన పాలు విరిగిపోతాయి కాబట్టి అప్పుడు విరిగిపోయిన తర్వాత చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ అనేది. సో ఇక్కడైతే నేను ఒక ప్యాకెట్ పాలు తీసుకున్నాను, హాఫ్ లీటర్ పాలు చూసారు కదా. సో ఇదైతే ఇరిగిపోయింది. సో దాన్ని ఫస్ట్ ఒక స్పూన్ కానీ ఇలాంటిదైనా తీసుకొని ఇలా తిప్పుకుంటూ ఉండాలి. తిప్పుకొని దీన్ని బాగా మరిగించుకోవాలి. సో అలా తిప్పుకుంటూ ఉంటే మనకి తిప్పుకొని బాగా మరిగించేసుకోవాలి సగం వరకు వచ్చేంత వరకు. అందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా మనకి తగ్గిపోవాలండి. అంతసేపు మనం మరిగించుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఈ రెసిపీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. స్వీట్ అనేది పాలకోవా ఇంట్లోనే మనం ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఇక్కడ ఇలా బాగా మరిగిన తర్వాత మనకి ఇందులోకి షుగర్ అనేది యాడ్ చేసుకోవాలండి. మనం తీసుకున్న దాన్ని బట్టి షుగర్ ఎంతైతే కావాలో అంతవరకు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. సో ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని కూడా మనం బాగా తిప్పేసుకోవాలి. ఇలా కూడా వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకొని దీన్ని కూడా బాగా మరిగించేసుకోవాలి. ఎంతసేపు మరిగించుకోవాలి అంటే ఇది మొత్తం దగ్గర పడేంత వరకు మనం మరిగించుకోవాలి. చూసారు కదా, ఇంకొంచెం సేపటికైతే మొత్తం సపరేట్ అయింది. వాటర్ కంటెంట్ కూడా బాగా సపరేట్ అయిపోయింది. వాటర్ కంటెంట్ మొత్తం మరిగేంత వరకు మనం దీన్ని మరిగించుకోవాలి. వాటర్ కంటెంట్ అంతా పోయి మనకి ఇది మాత్రమే ఉండాలండి. చూసారు కదా ఇది ఎలా వచ్చేసిందో. సో ఇదైతే మనకి ఫైనల్గా అయిపోయేసరికి చాలా బాగుంటుంది రెసిపీ అనేది. పాలకోవా సూపర్ టేస్టీగా ఉంటుంది. విరిగిపోయిన పాలతో అయితే ఇంకా బాగా వస్తుందండి. సో మేమైతే విరిగిపోయిన పాలతోనే చేసాము. నార్మల్ పాల ప్యాకెట్తో కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడైతే మనకి రెడీ అయిపోతుంది. ఇంకా కొంచెం వాటర్ కంటెంట్ అనేది ఉంది కదా, చూసారు కదా. సో ఇంకొంచెం వాటర్ కంటెంట్ అది కూడా మనకి తగ్గిపోయింది అంటే కనుక మనకి పాలకోవా అనేది రెడీ అయిపోతుంది. ఇందులో ఉన్నది మొత్తం దగ్గర పడి పాలకోవా అనేది మనకి రెడీ అవ్వాలండి. వాటర్ కంటెంట్ అంతా తగ్గిపోయి. సో ఇక్కడ చూడండి, ఫైనల్గా మనకి ఇంకొంచెం ఉందండి, కొంచెం కనిపిస్తుంది కదా పక్కన కొంచెం బుడగలు బుడగలుగా. సో అది కూడా మనకి పోతే మనకి రెడీ అయిపోతుంది. సో స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి ఇలా సర్వ్ చేసేసుకొని, సో కొంచెం సేపు ఆగిన తర్వాత మనము పీసెస్గా కట్ చేసుకుంటే పాలకోవా అనేది రెడీ అయిపోతుంది. సూపర్ టేస్టీ అయిన రెసిపీ, మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడైతే నేను కట్ చేసుకుంటున్నాను కదా. సో చిన్న చిన్న పీసెస్గా కట్ చేయండి, కొంచెం సేపు పక్కకు పెట్టేసుకొని సో ఇలా చేసేసుకొని ఇలా తింటే మనకి పాలకోవా అనేది రెడీ అయిపోతుంది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీ స్వీట్.